Hi friends, welcome to msinfor channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నాను. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే మహాలక్ష్మి పథకానికి సంబంధించిన ₹2500 అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే ఈ ₹2500 మీరు పొందాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్క మహిళ అనేది బ్యాంకులకు వెళ్ళి 4 అనేది తప్పనిసరిగా చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఆ 4 ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణకి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకం ద్వారా ఏంటంటే మనకు ₹500 గ్యాస్ సిలిండరు, నెక్స్ట్ వచ్చేసి మనకు నెక్స్ట్ పథకం వచ్చేసి ఫ్రీ బస్సు. సో ఈ రెండు పథకాన్ని అమలు చేశారు కాబట్టి ఇంకా మనకు మహాలక్ష్మి పథకంలో మనకు ఒకటే ఉందండి గ్యారంటీ. సో ఆ గ్యారంటీ ఏంటంటే ₹2500. ఈ ₹2500 మనకైతే విడుదల చేయబోతున్నారండి. అయితే విడుదల చేసే ముందు ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. సో మనకు మహాలక్ష్మి పథకానికి సంబంధించి చాలామంది మహిళలు ఈ ₹2500 సంబంధించి అప్లై చేసుకున్నట్లుగా, అలాగే ఈ అప్లై చేసుకునే తొందరలో ఏంటంటే కొన్ని బ్యాంక్ అకౌంట్లు అయితే ఇచ్చేశారు. సో ఆ బ్యాంక్ అకౌంట్లో యాక్టివేట్లో ఉన్నాయా లేవా, దానికి ఆధార్ లింక్ అయిందా లేదా అనేది కొన్ని లింకప్ అయినా లేవా అని చెప్పేసి కూడా చూసుకోకుండా డైరెక్ట్గా ఇవ్వడం అయితే జరిగిందండి. అయితే మీరు ఏమేమి లింకప్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఏమేమి ఉండాలి, సో మీకు డబ్బులు పొందాలంటే ఎలా చేసుకోవాలి, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోను లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అయితే మనకు మహాలక్ష్మి పథకానికి సంబంధించిన ₹2500 సంబంధించి చాలామంది మహిళలు ఏంటంటే మనకు బ్యాంక్ అకౌంట్లు అయితే ఇచ్చారు. కొంతమంది వచ్చేసి స్టేట్ బ్యాంకు, ఇతర యూనియన్ బ్యాంకు, సో అలాగే Andhra bank, so different type of accounts అనేది సబ్మిట్ చేశారు. అయితే సబ్మిట్ చేసిన తర్వాత మీరు ముఖ్యంగా నేను చెప్పినటువంటి పాయింట్ కరెక్ట్గా మీరు క్యాచ్ చేయండి. అయితే మీరు ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు అయితే ఇచ్చారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మొదటగా మీరు చూసుకోవాల్సింది మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివేట్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ యాక్టివేట్లో లేకపోతే ఇమీడియట్లీ మెయింటెనెన్స్ బ్యాలెన్స్ ఎంత వేయాలో మీ యొక్క బ్యాంకుకి సంబంధించి అంత బ్యాలెన్స్ అనేది వేసుకొని యాక్టివేషన్ అనేది చేసుకోండి. అలాగే సెకండ్ పాయింట్ చూసుకున్నట్లయితే మీ యొక్క ఆధార్తో లింకప్ అనేది చేయాలి. మోస్ట్ అండ్ ఇంపార్టెంట్ పాయింట్ అండి. మీ యొక్క ఆధార్తో లింకప్ చేయకపోతే మీకు డబ్బులు అయితే పడవు. మీ యొక్క ఆధార్తో లింకప్ చేస్తేనే మీకు డబ్బులు పడతాయి. అయితే ఇక్కడ ఆధార్తో లింకప్ చేయడానికి మనకు ఒక లింక్ అనేది పెట్టారు. అయితే ఆధార్ 10 సంవత్సరాలు మీరు మనకు 10 సంవత్సరాల నుండి ఉంటే కనుక ఆధార్ కార్డు వచ్చి మీకు తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకోకుండా ఉంటే కనుక మీకు అక్కడ లింక్ అవ్వదు. తప్పనిసరిగా పాయింట్ గుర్తుపెట్టుకోండి. థర్డ్ పాయింట్ చూసుకున్నట్లయితే మీరు ఇప్పుడు ప్రజెంట్ కొంతమంది ఏంటంటే మనకు పలు రకాల మొబైల్ నెంబర్లు యూజ్ చేసుకొని మనకు యూజ్ అండ్ త్రో అని చెప్పేసి రిమూవ్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే మీరు మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్నారో ఆ మొబైల్ నెంబర్కి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే లింకప్ చేయించాల్సి అయితే ఉంటుంది. అలాగే ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఎన్పిసిఐతో మీరు అయితే లింకప్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇవన్నీ మీరు చేసుకుంటేనే మీకు ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి 2500 రూపాయలు అయితే పడడం అయితే జరుగుతుందండి. సో నేను చెప్పేటటువంటి ప్రతి పాయింట్ మీరు చేసుకుంటేనే మహాలక్ష్మి పథకానికి సంబంధించి డబ్బులు పడతాయి. ఒకవేళ ఏ ఒక్కటి మీరు మిస్ చేసుకున్నా కానీ మళ్ళీ మీకు డబ్బులు అయితే పడవు. మళ్ళీ మీరు డబ్బులు పడకుండా మళ్ళీ మీరు ఎక్కడెక్కడ ఆఫీసులకు చుట్టూ తిరిగినా కానీ మీరు ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి అయితే వస్తుంది. తప్పనిసరిగా నేను చెప్తున్నాను కాబట్టి వెంటనే మీరు బ్యాంకులు వెళ్ళి చెక్ చేసుకోండి. బ్యాంకు వారు ఎలాంటి రుసుము అనగా మీ దగ్గర ఫీజు అనేది తీసుకోరు. వాళ్ళు ఫ్రీగా మీకు చెక్ చేసి సిస్టంలో మీకు చెప్తారు. ఒకవేళ లింకప్ చేసుకోకపోతే వెంటనే అక్కడ మీరు చేసుకోవచ్చు. ఇదేమి పెద్ద పని కాదు. సో ఇది సింపుల్ అండి. వాళ్ళు చెప్పారనుకోండి, ఆధార్ కార్డు ఇస్తే చాలండి, వాళ్ళు మొత్తం సెటప్ చేసి ఇచ్చేస్తారు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినది లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ ప్రతి ఒక్కటి మీరు తెలుసుకోవాలంటే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.